Bharath blissful wisdom. ప్రపంచంలో మన శక్తి మనవారే అంటారు ఋషులు. ఆ విధంగా వారు మన సంఘ నిర్మాణం చేశారట. అదేమిటో తెలుసుకుందాం. ఒకరోజు గురువుగారు తన శిష్యులతో నదీ స్నానానికి వెళుతూ వారున్న అటవీ ప్రాంతం నుంచి నదీ తీరానికి చిన్న దారి ఉంది. ఆ దారిలో కొంత దూరం నడిచాక అడ్డంగా వారికి ఒక చెట్టు పడి ఉండటం కనపడుతుంది. పక్క నుంచి వెళ్ళే అవకాశం లేక గురువుగారు శిష్యులతో అక్కడే ఒక చెట్టుకి దగ్గర కూర్చుని ఏం చేయాలని ఆలోచిస్తుండగా మణి అనే శిష్యుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని పక్కకి తీయటానికి ప్రయత్నించసాగాడు. ఆ బాలబ్రహ్మచారి ఎంత ప్రయత్నించినా ఆ చెట్టు కొంచెం కూడా కదలటం లేదు, అతను ప్రయత్నం ఆపటం లేదు. అప్పుడు గురువుగారు అతని దగ్గరికి వచ్చి, నీ శక్తినంతా ఉపయోగించు, అప్పుడు నీవు ఆ చెట్టును కలప కదపగలుగుతావు అంటారు. ఆ అబ్బాయి పంటి బిగువన తోయటానికి ప్రయత్నించి ప్రయత్నించి నిలబడిపోతాడు. చివరికి గురుదేవా, నా శక్తి మొత్తం ఉపయోగించాను కానీ కొంచెం కూడా చెట్టు కదలలేదు అంటాడు. అప్పుడు గురువుగారు, నీ శక్తిని అంతా నీవు ఉపయోగించుకోలేదు. అటు చూడు, నీ స్నేహితులు, నీ సహాధ్యాయులు వారంతా నీ శక్తే కదా, నేను నీ శక్తినే కదా, మరి ఈ శక్తిని నీవు ఉపయోగించుకోవాలి కదా అంటారు. అప్పుడు ఆ శిష్యుడు అందరి సహాయంతో చెట్టుని కొంచెం కదిలిస్తాడు. అందరూ నదీ తీరానికి చేరి నిత్యకర్మలు ముగించిన తర్వాత గురువుగారు తన శిష్యులతో ఇలా అంటారు, ఇవాళ మీకు ఒక పాఠం చెప్తాను. అందరికీ శక్తి ఉంటుంది. ఆ శక్తి ఆహారము, నీరు, గాలి ద్వారా దొరుకుతుంది. అలాగే వేదాధ్యయనం, యోగాభ్యాసం, నిత్య పూజలు, ఆరాధనల ద్వారా కూడా చాలా గొప్ప శక్తి మనలో నిక్షిప్తమవుతుంది. తర్వాత మన శక్తి తల్లిదండ్రులు, తోబుట్టువులు, స్నేహితులు, బంధువులు. అత్యవసర సమయంలో మనం వీరందరి సహాయం తీసుకోవాలనేది శాస్త్ర సమ్మతమే. విద్యాభ్యాస సమయంలో మీ గురువు, మీ సహాధ్యాయులు మీ శక్తి అవుతారు. అన్నిటికీ అతీతంగా దైవశక్తి చాలా గొప్ప శక్తి. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ వీరందరితో బంధుత్వం, స్నేహం, అనుబంధాన్ని విడవకూడదు. వీరిని సహాయం అర్థించే అధికారం అందరికీ ఉంటుంది. అందుకే మన సంఘ నిర్మాణాన్ని ఋషులు చాలా పటిష్టంగా నిర్మించారు. ఇంత బలమైన కుటుంబ సంఘ వ్యవస్థ మనకి ప్రపంచంలో ఎక్కడా కనిపించదు. అందుకే ఒక మెట్టు దిగి అయినా మనం అందరితో అనుబంధాన్ని పెంచుకోవాలి. అహంకారాన్ని, స్వార్థాన్ని వదులుకోగలిగితే అందరూ ఆత్మీయులే మనకి. అటువంటి వారే నిజమైన శక్తివంతులు అని తన పాఠాన్ని ముగించారు గురువుగారు.